ముంబైలోని మాతుంగా ఈస్ట్ ప్రాంతంలో వన్ బీహెచ్కే ఇంటి అద్దె నలభై ఐదు వేలు అంటూ ఓ పోస్ట్ ఇటీవల నెట్టింట వైరల్ అయింది. ఈ ఇంటిని స్థానిక భాషలో చాల్ అని పిలుస్తారు. చాల్లో చిన్న చిన్న గదులున్న ఇళ్లుంటాయి. ఓ అంతస్తులోని వారందరికీ కలిపి ఒకే బాత్రూం ఉంటుంది. అలాంటి భవనంలోని ఓ వన్ బీహెచ్కే ఇంటి రెంట్ ఏకంగా నలభై ఐదు వేల రూపాయలుగా నిర్ణయించడంతో జనాలు నోరెళ్లబెడుతున్నారు. ఓ పాత ఇంటిని ఓల్డ్ స్కూల్ స్టైల్ అని ప్రచారం చేస్తున్నారు. పెట్టుబడిదారీ వ్యవస్థ పేదరికానికి ట్విస్ట్ ఇచ్చింది అన్న క్యాప్షన్తో ఈ వీడియో పోస్ట్ చేశారు. వీడియోపై నెటిజన్లు తీవ్రంగానే స్పందిస్తున్నారు. ఈ ఇళ్ల కంటే ప్రభుత్వ హాస్టల్లో వసతులే మెరుగ్గా ఉంటాయని కొందరు వ్యాఖ్యానిస్తున్నారు. చూస్తే ఏవగింపు కలుగుతున్న ఈ ఇంటి రెంట్ నలభై ఐదు వేలుగా నిర్ణయించడం సిగ్గు అనిపించట్లేదా అని ఓ వ్యక్తి మండిపడ్డాడు. నలభై ఐదు వేల రూపాయలు కాదు, లక్ష రూపాయలు చేస్తే పోలా అని మరో వ్యక్తి ఎద్దేవా చేశాడు. కాగా బెంగళూరులో కూడా ఇలాంటి పలు ఉదంతాలు నెట్టింట హల్చల్ చేస్తున్నాయి. వర్క్ ఫ్రం హోం ముగియడంతో నగరంలో ఇంటి అద్దెలకు మళ్లీ రెక్కలొస్తున్నాయి. ఫలితంగా అనేక మంది పేయింగ్ గెస్ట్ అకామిడేషన్ లేదా హాస్టల్లో ఉంటే బాగుంటుందని అనుకుంటుంటే మరికొందరు మాత్రం సొంత ఇళ్ల వైపు మొగ్గు చూపుతున్నారు. ఇంత భారీగా అద్దెలు చెల్లించే బదులు అప్పో సొప్పో చేసి ఇల్లు కొనుక్కుంటే మనకంటూ ఓ గూడు మిగిలి ఉంటుందని అనేక మంది భావిస్తున్నారు. కొందరు మాత్రం ఇతరులతో కలిసి ఇంటి అద్దెను పంచుకుంటే అనుకూలంగా ఉంటుందని చెబుతున్నారు. పేయింగ్ గెస్ట్ అకామిడేషన్తో వచ్చే ఆంక్షల కంటే ఇది మేలని వాదిస్తున్నారు.